Hello guys, welcome to our channel. ఈరోజు మా మమ్మీ క్రిస్పీ బెండి ఫ్రై చేస్తుంది. సో దాన్ని ఎలా చేయాలో చూసిద్దాం పదండి. సో ఇక్కడ మనం వీటిని మంచిగా కడిగి ఇలా కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మెత్త మెత్తగా ఉండకుండా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి, లోపల దాకా కుక్ అవుతాయి. సో ఇప్పుడు దీంట్లో మనం కార్న్ఫ్లవర్ వేసుకుందాం. కార్న్ఫ్లవర్ వేస్తే క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. నెక్స్ట్ ఇందులోనే అదే బేసన్, తర్వాత దీంట్లోనే ధనియాల పొడి ఉంటుంది కదా, ధనియాల పొడి కొంచెం, గరం మసాలా కొంచెం వేసుకోవాలి. ఇంకా కొంచెం పసుపు, ఇదే ధనియాల పొడి. సో వీటిని మంచిగా కలుపుకోవాలన్నమాట కారం వేసుకొని. ఫస్ట్ వాటర్ లేకుండా కలుపుకుందాం, తర్వాత వాటర్ వేసి కొంచెం కలుపుకుందాం. తర్వాత ఇందులోనే కొంచెం మనకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఫస్ట్ ఇది వాటర్ లేకుండా కలుపుకోవాలి, తర్వాత వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ వీడియో గిన నచ్చితే please like, share, subscribe our channel. ఒకవేళ చేసి ఉంటే గిన thank you. So మనకి తగినంత, మరీ జోరు వస్తే గిన ఆయిల్ ఎక్కువ పట్టేసిద్ది. సో మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనం నార్మల్గా కలుపుకోవాలి. పొడి పొడిగా ఉండేలాగా కలుపుకోవాలి, ఇది ఇలా అన్నమాట. సో ఇలా ఉంటే మంచిగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. సో దీని తర్వాత మనం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకుందాం. వేసుకొని మనం ఏవైతే అవన్నీ వేసామో అవన్నీ వేసేసుకుందాం దీంట్లో కొంచెం పొడి పొడిగా. సో ఇవి మంచిగా ఇలా బ్రౌన్ కలర్లో వచ్చినాక తీసేసుకోవడమే. సో అన్నీ ఇలానే వేసుకోవాలి. ఇలానే గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి పక్కన. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ శనగకాయ పప్పులు ఉంటాయి కదా, అవి వేసుకుంటే మంచిగా టేస్ట్ వస్తుంది. సో వీటిని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకొని దీంట్లో వేసుకుందాం. అలానే దీంట్లో కొంచెం కరివేపాకు కరివేపాకు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అంతేనండి, మన వేడి వేడి బెండి ఫ్రై రెడీ. ఇది మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి మరి. ఓకే, మరి నెక్స్ట్ వీడియోకి వద్దాం. బాయ్.